కావలిపట్టణానికి చెందిన వస్త్ర వ్యాపారులు తమ ఔదార్యంతో కావలిపట్టణంలో ఉన్న ట్రాఫిక్ దృష్ట్యా ట్రాఫిక్ బారికేడ్లను కావలి పోలీసులకు అందించారు. కావలిపట్టణంలోని Maruti textiles, Maruti shopping mall, Shivani shopping mall యజమానులు గాదంశెట్టి మారుతిబాబు, నేరెళ్ల పృథ్వీ సాయి కావలిపట్టణంలోని ట్రాఫిక్ ఇబ్బందుల దృష్ట్యా పోలీసులకు తమ వంతు సహకారం అందించే భాగంగా బ్యారికేడ్లను ఇవ్వడం జరిగింది. కావలి DSP శ్రీధర్, కావలిపట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు సమక్షంలో వీటిని పోలీస్ శాఖకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా కావలి DSP శ్రీధర్, పట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, చెవల రామకృష్ణలు మాట్లాడుతూ కావలిపట్టణంలో ట్రాఫిక్ దృష్ట్యా బ్యారికేడ్లను అందించడం ఎంతో మంచి పరిణామని పేర్కొన్నారు. ఇలాంటి కార్యక్రమాలు అందరూ చేయాల్సిన అవసరం ఉందని వివరించారు. గాదంశెట్టి మారుతిబాబు మాట్లాడుతూ మరిన్ని సేవా కార్యక్రమాలు చేసేందుకు తమ వంతు కృషి చేస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో కావలి 1వ పట్టణ, 2వ పట్టణ రూరల్ సీఐలతో పాటు 1వ పట్టణ ఎస్ఐ, టీడీపీ నేతలు, పలువురు వ్యాపారులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ నాయకులు, వ్యాపారవేత్త అయినటువంటి గాదంశెట్టి మారుతి మరియు వారి యొక్క పార్ట్నర్ భాగస్వామి అయినటువంటి నేరెళ్ళ సాయి, వీరిరువురు కలిసి కావలి పట్టణ ట్రాఫిక్ని కంట్రోల్ చేసే నిమిత్తం ట్రాఫిక్ డివైడర్స్ని ఈ రోజున 33 లక్షల రూపాయలు విలువ కలిగినటువంటి 30 డివైడర్లను ఈ రోజున DSP గారి సమక్షంలో, పోలీసు వారి సమక్షంలో వారికి ఈరోజు అందించడం జరుగుతుంది. ఈ రోజున కావలి రోజు రోజుకి పెరుగుతున్న ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి ఇవి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. అదేవిధంగా కావలి పట్టణ ప్రజలకు కూడా ట్రాఫిక్ అంతరాయాలు లేకుండా, లా అండ్ ఆర్డర్ కూడా సమస్యలు లేకుండా, ఎటువంటి కార్యక్రమాలైనా, దైవ కార్యక్రమాలైనా, అదేవిధంగా పబ్లిక్ కార్యక్రమాలకి ఇబ్బంది లేకుండా ఈ డివైడర్లు ఉపయోగపడతాయి. ఇటువంటి మంచి కార్యక్రమం ఈ రోజున తీసుకున్నటువంటి Maruti shopping mall, Shivani shopping mall యజమానులైనటువంటి మారుతి ప్రసాద్ గారికి, మారుతి గారికి, అదేవిధంగా సాయి గారికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, అదేవిధంగా పట్టణ ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
kavali పట్టణంలో మారుతి షోరూమ్ యజమాని శ్రీ మారుతి గారు, తర్వాత వాళ్ళ పార్ట్నర్ సాయి గారు, వీళ్ళిద్దరూ కూడా కలిసి ట్రాఫిక్ kavali పట్టణంలో ఉండే ట్రాఫిక్ అనుకూలంగా వెళ్లేందుకు, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా నడిచేందుకు వీలుగా ఈరోజు 30 స్టాపర్స్ మన kavali పోలీసులకి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళకి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పోలీస్ తరఫున. పట్టణంలో ముఖ్యంగా ట్రాఫిక్ చాలా సమస్య ఉంది, మాకు సిబ్బంది కొరత కూడా ఉంది, ఇవన్నీ కూడా చూస్తున్నాము. దీని సందర్భంగా ఈ స్టాపర్స్ దీని ద్వారా మేము చాలా విలువైన సమయాన్ని పబ్లిక్కి ట్రాఫిక్లో ఆగిపోకుండా ట్రాఫిక్ నిరంతరము ఫ్లో అయ్యేటట్టుగా చేస్తామనేసి వీళ్ళ యొక్క సహకారంతో, మారుతి గారి యొక్క సహకారంతో ఈరోజు స్టాపర్స్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా మనకి చాలా వరకు కూడా ట్రాఫిక్ kavali పట్టణంలోని ట్రాఫిక్కి చాలా వరకు యూస్ఫుల్ ఉంటుంది. దీనికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
kavali traffic మనందరం గమనిస్తూనే ఉన్నాం. రోజు రోజుకి ఆటోలు, బైకుల సంఖ్య పెరిగిపోయి తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారు ప్రజలు. వాటిని ఈ ట్రాఫిక్ నియంత్రించడం కోసం పోలీస్ శాఖ వారు నిరంతరం అహర్నిశలు ఎంతో కష్టపడుతున్నా ఎంతో కొంత ఇది ఒక డిఫికల్ట్గా మారిపోయింది. ఉన్న ఊరు కన్న తల్లితో సమానం అని నమ్మి వ్యాపారంలో ఒక చిన్న స్థాయి నుంచి కష్టపడి ఈరోజు చాలా ఊర్లలో ఈ రాష్ట్రంలోనే ఒక ప్రముఖ బట్టల వ్యాపారవేత్తగా దినదినాభివృద్ధి చెందుతున్న ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుడు మా అన్న గాదంశెట్టి మారుతన్న మరియు యంగ్స్టర్ అంటే సంపాదించడం ఒకటే కాదు, ఎంతో కొంత సమాజానికి, మనకి ఇంత ఇచ్చిన సమాజానికి ఏదో చేయాలి అనే ఒక యాంగ్జైటీ తోటి చేస్తున్న సాయి గారిని వీళ్ళిద్దరూ వారి షాపుల పేరు మీద, అంటే Shivani shopping mall, Maruti textiles, Maruti shopping mall మీద ఈరోజు పోలీస్ శాఖ వారికి ఈ 30 స్టాపర్స్ని అంకితం చేశారు.
సాయి.
ఇదే విధంగా భవిష్యత్తులో వీరిని స్ఫూర్తిగా తీసుకొని పట్టణంలో ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి. ఈరోజు ట్రాఫిక్ సమస్య ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీకు తోచినంతగా వీరే స్ఫూర్తిని మేము నమ్ముతున్నాము. మీకు తోచినంతగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తారని, ఇలాంటి సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో మా అన్న వాళ్ళు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటూ
Kavali ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే వ్యాపారం చేశాము. ఈరోజు తిరుపతి, కడప, ఒంగోలు చాలా స్టోర్స్ ఉన్నాయి మాకు. ఈ కావలి ట్రాఫిక్ని చూస్తూ ఉంటే ఏదో ఒకటి చేయాలన్న కోరిక మీదకు సార్ చెప్పిన విధంగా మేము ఈ ట్రాఫిక్ డివైడర్స్ ఇస్తున్నాము. నెక్స్ట్ ఇప్పుడు డిఎస్పీ సార్ కొన్ని కొన్ని రిక్వైర్మెంట్స్ చెప్పారు. ఆ రిక్వైర్మెంట్స్ కూడా మేము అవకాశం ఉంటే మేమే చేయడానికి ట్రై చేస్తాము, లేకపోతే మా ఫ్రెండ్స్ మేము చేయడానికి ట్రై చేస్తాము.
Very good.
కావలి పట్టణము సుందరంగా ఉండేదానికి మన ఎమ్మెల్యే గారు ఎంత కష్టపడుతున్నారో మనకి వృత్తాభక్తి భక్తిగా మేము చేయాల్సిన హెల్ప్ అనుకోండి, మాకు వచ్చే అదృష్టం అనుకోండి, మా బాధ్యత అనుకోండి. ఇక్కడే పుట్టి ఎక్కడో వ్యాపారం చేస్తున్నాము. ఈ ఊరికి సంబంధించి, ఈ రోడ్డుకి సంబంధించి ఏ పని కావాలన్నా కానీ మేము సాయశక్తిగా చేయడానికి ట్రై చేస్తాము. మాతో పాటు మా ఫ్రెండ్స్తో కలిసి మేము నెక్స్ట్ రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంటే చేయడానికి ప్రయత్నిస్తాము. ఇదంతా మా ఎమ్మెల్యే గారు ఆదేశం జరిగింది.